వృషభరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఒక గ్రహం అనుకూలత పెరిగింది. గత వారంతో పోల్చుకుంటే రవి యొక్క బలం అనేటువంటిది ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నది. తృతీయ స్థానమందు రవిగ్రహం యోగిస్తూ ఉన్నారు ఈ వారంలో. అలాగే చంద్రబలం ఉన్నది. రాహు అనుకూలమైనటువంటి గ్రహంగా ఈ రాశి వారికి చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి జన్మ కుజుడు, జన్మ గురుని యొక్క దోషాలు కొంత అధికమైనటువంటి వ్యతిరేక ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకించి వ్యయ కుజుని యొక్క దోషం తొలగిపోయినప్పటికీ ఆ కుజుడు జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల కుజగురుల యొక్క యుతి అనేటువంటిది ఈ రాశి వారికి అంత కలిసొచ్చేటువంటి విషయం కాదు. అయితే దీనివల్ల ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయి? క్షణికమైనటువంటి ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే కోపంలో మాట్లాడినటువంటి మాటలు, లేదా కోపంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, లేదా ఇతరత్రా ఎవరిని సంప్రదించకుండా మీరు మీకు మీరుగా సొంతంగా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారో వాటి ద్వారా వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఎదుర్కొనవలసి వస్తుంది. క్షణికావేశంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక బలమైనటువంటి నిర్ణయాన్ని ఈ రాశి వారు తీసుకోకూడదు. ఈ పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే అతివేగము అనేటువంటిది ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి కుజుడు జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయము అతి తొందరగా పూర్తి అవ్వాలని, లేదా ఎక్కువసేపు నేను కాలాతీతాన్ని భరించలేను, టైం వేస్ట్ చేయలేను, నాకు ప్రతి పని చాలా స్పీడ్గా అవ్వాలి అనేటువంటి విధానంలో కొన్ని కొన్ని సందర్భాల్లో వెన వెనక నుండి వెళుతూ ఉంటారు. ఈ పని అవ్వాలంటే ఇలాగే వెళ్ళాలనో, లేకపోతే ఈ పని పూర్తి చేయాలంటే ఈ అడ్డదారిలో వెళ్ళాలనో, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మాటలు ఏవి కూడా మాట్లాడకూడదు. ప్రతిదీ కూడా చాలా సామరస్యంగా ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. రవి యొక్క బలం ఎప్పుడైతే పెరిగిందో కొంత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ ఆత్మవిశ్వాసాన్ని కొంత అహంకారంగా మార్చేటువంటి ప్రయత్నం కుజగురులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు ఎన్ని కొంత పొగడ్తలతో ముంచినా, లేకపోతే ఎవరు ఏ ఏ విషయాలు మీ దగ్గర ప్రస్తావిస్తూ ఉన్నా అహంకారపూరితమైనటువంటి ధోరణిలో మీరు మాత్రం ముందుకు వెళ్ళకూడదు. ఎప్పుడూ కూడా మీకుండే ధైర్యము, మీకుండే ఆత్మస్థైర్యాన్ని మీలోనే దాచిపెట్టుకుని మీరు కొంచెం సామరస్యంగానే ముందుకు వెళ్ళాలి. ఒడిదుడుకు ప్రయాణాలు చేయకూడదు. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థికంగా గత వారంలో ఉండేటువంటి పరిస్థితులనే సూచిస్తూ ఉన్నది. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు ఏమీ కనబడడం లేదు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి ఈ సమయం చాలా పరీక్షా కాలంగా చెప్పవచ్చును. మీ సహనానికి ఇది ఒక పరీక్షగా ఈ వారం ఉండబోతూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు సాధారణంగానే గోచరిస్తూ ఉన్నాయి. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి వల్ల ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారిలోనే కొన్ని క్రియాశీలకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. గృహిణులందరికీ కూడా ఈ వారం గ్రహస్థితి సాధారణంగానే గోచరిస్తూ ఉన్నది. వృషభరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై కుజగ్రహ ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భుజంగ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.